Online games కు బానిస కావద్దు అన్నందుకు కన్న తల్లిని కొడుకు కడతేర్చాడు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఇప్పుడు. ఈ ఘటన విశాఖలోని తీర ప్రాంత రక్షక దళం క్వార్టర్స్ లో జరిగింది. కన్న తల్లిని బలంగా కొట్టి చంపేశాడు. మృతురాలి భర్త ఇండియన్ నేవీ అధికారిగా గుర్తించారు. ఒంటిపై గాయాలతో రక్తపు మడుగులో పడి ఉన్న మృతురాలు ఆల్కా సింగ్ ను చూసిన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆన్లైన్ గేమ్స్ కు బానిస కావద్దన్నందుకు కన్న తల్లిని కొడుకు కడతేర్చాడు. ఈ ఘటన విశాఖలోని తీర ప్రాంత రక్షక దళం క్వార్టర్స్ లో జరిగింది. కన్న తల్లిని బలంగా కొట్టి చంపేశాడు. మృతురాలి భర్త ఇండియన్ నేవీ అధికారిగా గుర్తించారు. ఒంటిపై గాయాలతో రక్తపు మడుగులో పడి ఉన్న మృతురాలు ఆల్కా సింగ్ ను చూసిన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చూస్తున్నాము, ఆన్లైన్ గేమ్స్కి అడిక్ట్ అవ్వద్దు అన్నందుకు కన్న తల్లిని చంపేశాడు. నీచ బుద్ధి అంటే మెంటల్ స్టేటస్ ఏ విధంగా ఉంది అబ్బాయిది?
చూడొచ్చు సౌమ్య, పూర్తిగా విశాఖలో దారుణం చోటు చేసుకుంది. ఆన్లైన్ గేమ్స్ నిత్యం ఆడుతున్నాడని పిల్లాడిని అయితే పూర్తిగా తల్లి హెచ్చరించింది. ఈ నేపథ్యంలో తల్లిని అల్కా సింగ్ చంపేసిన ఘటన అయితే విశాఖలో కలకలం రేపింది. ఎందుకంటే ఇటువంటి ఘటన ఇది మూడో ఘటన అని చెప్తే మొన్న ఇటువంటి ఘటన ఒకటి జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా ఈ ఘటన కూడా చోటు చేసుకోవడంతో ఇది విశాఖలోనే సంచలనంగా మారింది. నిత్యం అయితే ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ పిల్లలు దీనికి అడిక్ట్ అయిపోతున్నారు. ముఖ్యంగా ఇది మల్కాపురం స్టేషన్ పరిధిలో జరిగింది. ఆ ఏరియా అంతా ఎక్కువగా నేవీ ఉద్యోగులు, పూర్తిగా రక్షణ దళాల ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటారు. అలాంటిది పూర్తిగా ఒక నేవీ భార్య అల్కా సింగ్, ఈ అల్కా సింగ్ కొడుకు పూర్తిగా గత కొంతకాలకి ఆన్లైన్ గేమ్స్కి అయితే అలవాటు పడిపోయాడు. ఈ నేపథ్యంలో పూర్తిగా తల్లి మందలిస్తుంది. మందలించిన కొడుకు మారకపోవడంతో పూర్తిగా ఈరోజు మద్యం మత్తులో ఈ హత్య చేశాడని పోలీసులు అయితే నిర్ధారించారు. పూర్తిగా కేసు ఇంకా దర్యాప్తు జరుగుతుంది. పూర్తిగా మనం చూసుకుంటే స్థానికుల ఫిర్యాదుతో సంఘటన స్థలానికి అయితే పోలీసులు చేరుకున్నారు. అసలు ఆన్లైన్ గేమ్స్ ఆడటం వల్ల నిత్యం ఇటువంటి పిల్లల ఒక మానసిక పరిస్థితికి వచ్చిందని చెప్పొచ్చు. ముఖ్యంగా దానికి ఎడిక్ట్ అయిపోయి మొబైల్లో అలాగే డబ్బులు కూడా రమ్మీ గేమ్స్, రకరకాల గేమ్స్ డబ్బులకి ఆడుతూ అప్పులు చేసే పరిస్థితి కూడా విశాఖలో ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో తల్లి మందలించిన నేపథ్యంతో ఇటువంటి ఘటన జరగడం విశాఖలోనే సంచలనం రేపింది. పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఘటనలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. మొన్న విశాఖలో కూడా ఇటువంటి రెండు ఘటనలు జరిగాయి. అక్కిపాలెం సంబంధించిన 9వ తరగతి చదువుతున్న ఒక బాలుడు, ఆ బాలుడు కూడా సేమ్ ఇదే పరిస్థితి అని చెప్తూ వాళ్ళ నాన్నమ్మ తిట్టిందని ఆత్మహత్య సూలేస్తూ ఆత్మహత్య చేసుకున్నాడు. తర్వాత ఇటువంటి ఈ ఘటన పూర్తిగా ఇటువంటి ఘటన జరగడంపై అయితే ఆందోళనకరంగా తల్లిదండ్రులు ఉన్నారు. అసలు తల్లిదండ్రులు పూర్తిగా పిల్లల పెంపకంపై అసలు ఏం జరుగుతుందో, పూర్తిగా టెక్నాలజీ పెరుగుతుందో మనం ఆనందించాలా, లేకపోతే పూర్తిగా ఈ టెక్నాలజీ వల్ల వీళ్ళు నేర్చుకున్నారా, లేకపోతే దీనికి బానిస అయిపోతున్నారనే అంశంపై అయితే ఆందోళనకరమైన వాతావరణ పరిస్థితులు అయితే ఉన్నాయా సౌమ్య?
Thank you Naidu.